Hi hello welcome to my channel Jaanu vlogs and Vanitha kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి boti curry with less gravy అండి. సో ఆలస్యం చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను. అందులో two to three spoons oil వేసుకొని అందులో జీరా, చెక్క, లవంగాలు, ఇలాచి ఇంకా షాజీరా వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం మనం. వేసి అది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత సాల్ట్. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతికూర అండి. మెంతికూర వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్. మెంతికూర మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న బోటీ పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేద్దాము. బోటీని మంచిగా వాష్ చేయండి, అది కూడా హాట్ వాటర్లో చాలా మంచిగా పేగులన్నీ కూడా రివర్స్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కొంచెం ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం బెస్ట్ లైట్గా మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకొని వాటర్ని డ్రైన్ చేసి నేను ఆల్రెడీ ముందే పక్కన పెట్టుకున్నానండి. సో ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయిపోయిందండి. కర్రీ అయితే మంచిగా మగ్గిపోయింది. మీకు ఒకవేళ మగ్గకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ లిడ్ పెడితే మగ్గిపోతుంది. ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక టూ టమాటోస్ మంచిగా చాప్ చేసుకొని అందులో యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా కర్రీ సైడ్కి వేసుకొని మధ్యలో టమాటోస్ వేసుకోండి, తొందరగా మగ్ మగ్గిపోతాయి టమాటోస్. మళ్ళీ లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. తర్వాత నేను కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తాయండి మనకి కర్రీలో. ఒక్క ఫైవ్ మినిట్స్ మంచి మగ్గిన తర్వాత మనం ఇందులో కారం, ఉప్పు యాడ్ చేసుకొని కర్రీని మంచిగా మిక్స్ చేసుకోండి. ముక్కకు మొత్తం కారం ఉప్పు పట్టే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆగుదామండి. ఇప్పుడు మనం ఒక సింపుల్ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం, కొంచెం కర్రీ థిక్గా రావడానికి. ఏం లేదండి, జస్ట్ సింపుల్గా ఒక చిన్న ఆనియన్ తీసుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని డ్రై కోకోనట్ యాడ్ చేసుకొని రెండు కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మన కర్రీలో మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, అది కూడా మంచిగా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం స్పెషల్ పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిచ్చి, ఈ పేస్ట్ వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. బోటి నచ్చిన వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా తింటారు. ఇప్పుడు నేను ఇందులో ఒక కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, సో that మనం యాడ్ చేసిన పేస్ట్ కానీ ఉప్పు కారం కానీ అన్నీ కూడా ముక్కకి మంచిగా పట్టడానికి. మనం యాడ్ చేసుకున్న వాటర్ మొత్తం ఆవిరైపోయిన తర్వాత ఇందులోకి నేను గరం మసాలా ఇంకా ధనియా పొడి వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టుకుంటే మనం వేసుకున్న మసాలాస్ అన్నీ కూడా కర్రీలోకి మంచిగా ఇన్ఫ్యూజ్ అవుతాయండి. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే అండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకొని తినండి. మీరు ఇంకొకసారి ఇదే మెథడ్లో చేస్తారండి కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe the channel. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయండి. నెక్స్ట్ వీడియోలో మనం బోటీలో వచ్చే కొవ్వుతో ఎలా చారు చేసుకోవాలో, అది కూడా విత్ వెజిటేబుల్స్తో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching the video.